హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి చాలా ఆసక్తి తెలుగు వాళ్ళందరికీ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనే దానిపైన చాలా ఆసక్తి ఉంది. దాంతోపాటు భారతదేశంలో మూడవసారి ప్రధాని modi మళ్ళీ విజయం సాధించగలుగుతారా, హ్యాట్రిక్ కొడతారా లేదా అనే ఆసక్తి కూడా ఉంది. సో ఈరోజు ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవునా కాదో అంటే చాలా సందర్భాల్లో నిజమయ్యాయి, చాలా సందర్భాల్లో ఫెయిల్ అయ్యాయి కూడా. బట్ చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ మూడ్ ఎలా ఉంది, పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనే దాన్ని రిఫ్లెక్ట్ చేసినట్లుగానే చూస్తాం. కొన్ని ఎగ్జిట్ పోల్స్ రకరకాల పేర్లతో వస్తున్న ఎగ్జిట్ పోల్స్ పూర్తిగా రూల్డ్ అవుట్ అయిపోయి ఎవరు పట్టించుకోలేని స్థాయిలో ఉన్నప్పటికీ కాస్త క్రెడిబిలిటీ ఉన్న ఏజెన్సీస్ చేస్తున్న ఎగ్జిట్ పోల్స్, పోస్ట్ పోల్ సర్వేస్ని కొంత బిలీవ్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అలాంటి బిలీవబిలిటీ ఉన్న కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి. అలాగే నేషనల్ లెవెల్లో కూడా కొన్ని బిలీవబిలిటీ ఉన్న ఏజెన్సీస్ ఉన్నాయి. Journalist YNRలో మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్రెడీ 2019లో ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఏ ఏజెన్సీ ఏం చెప్పింది, అప్పుడు ఫలితాలు ఎలా ఉన్నాయనేది ఇంతకుముందు వీడియోలో మీరు చూడొచ్చు. సో అప్పుడు ఏజెన్సీలు ఏం చెప్పాయి, ఇప్పుడు అవే ఏజెన్సీలు ఏం చెప్తున్నాయి అనేది ఒకసారి కంపేర్ చేసుకుంటే ఆ ఏజెన్సీలకు సంబంధించిన క్రెడిబిలిటీ, వాళ్ళు చెప్తున్న ఎగ్జిట్ పోల్ పోస్ట్ పోల్ను నమ్మొచ్చా లేదా అనేది మనం ఒక అంచనాకు రావచ్చు. సో ఇప్పుడు మొత్తం ఎగ్జిట్ పోల్స్ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా చెప్తున్న దాని ప్రకారం తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లో పెట్టుకుంటుంది, todays chanakya తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అనే విషయాన్ని చెప్పింది. todays chanakya పేరుతో దేశవ్యాప్తంగా అదొక 6 నుంచి 7 ఏజెన్సీస్ ఉన్నాయి. సో కొన్ని చాణక్య పేరుతో ఉన్న ఏజెన్సీస్ వైసీపీ గెలుస్తుందని చెప్పాయి, కొన్ని తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పాయి. సో todays chanakya 22 నుంచి 25 ఎంపీలని తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకోవచ్చు అని చెప్పింది. 25 out of 25 Telugu Desam party గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంది. వైసీపీ మ్యాక్సిమం 3 స్థానాలు గెలుచుకోవచ్చు, లేకపోతే 0 లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకోవచ్చు అంటూ todays chanakya చెప్పింది. సో అలాగే మరో సర్వే కూటమికి సంబంధించి, కూటమి విజయానికి సంబంధించి చెప్పింది కేకే సర్వే. కేకే సర్వే అని ఒక సర్వే, ఇది మరి ఎన్నికల రిజల్ట్ రోజు చూడాలి. నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది ఈ సర్వే చూస్తే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూటమికి మధ్య 20% ఓట్ల తేడా ఉంటుంది అని చెప్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుంది అంటూ కేకే సర్వే చెప్తుంది. ఈ సర్వేని తెలుగుదేశం పార్టీ మీడియా బాగా నమ్ముతుంది. ఆ పార్టీ మీడియా చాలా పెద్ద ఎత్తున ఈ సర్వేని ప్రమోట్ కూడా చేస్తున్నాయి, ఈ సర్వేని నమ్ముతున్నాయి. తెలుగుదేశం పార్టీ మీడియాలో చాలా ప్రముఖంగా కేకే సర్వే గురించి కనపడుతుంది. అలాగే ఎస్జెడ్ ఎగ్జిట్ పోల్ అని ఒక సర్వే వచ్చింది. దానిలో కూడా 139 స్థానాలతో కూటమి విజయం సాధించబోతుంది అనే విషయం చెప్తున్నాయి. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అంటూ మరో సర్వే 118 నుంచి 130 స్థానాలు కూటమి గెలవబోతుంది అంటూ చెప్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ చెప్తుంది. సో అటువంటి సర్వే కూడా మనకు కనపడుతుంది. సో అలాగే 23 ఎంపీ స్థానాల్ని ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలవచ్చు అంటూ ఇండియా టీవీ చెప్పింది. ఇది కాస్త ఇండియా టీవీ గతంలో చాలా సందర్భాల్లో చెప్పిన విషయాలు నిజమైన పరిస్థితి కూడా ఉంది. సో అటువంటి ఇండియా టీవీ కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది. 22 నుంచి 23 ఎంపీ స్థానాలు కూటమి గెలవచ్చు అంటూ చెప్పింది. సో నేషనల్ పర్సెప్షన్లో ఎన్డీఏ కూటమిగా భావిస్తూ వాళ్ళు చెప్తున్న మాట ఇది. అలాగే news 18 కూడా, news 18 గడిచిన ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఎగ్జిట్ పోల్ తప్పైనట్లుగా చూసాం మనం. సో news 18 కూడా కూటమి 22 ఎంపీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అని చెప్పింది. 22 ఎంపీ స్థానాలు గెలవడం అంటే న్యాచురల్గా కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది అని చెప్పినట్టుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పల్స్ ఎగ్జిట్ అనే ఒక పోల్లో కూటమి 121 నుంచి 129 ఎమ్మెల్యేలు గెలుచుకోవచ్చు అని చెప్పింది. సో ఇలా ఆ పార్టీకి సంబంధించి ప్రిజం ఎగ్జిట్ పోల్ అని ఒకటి 115 స్థానాలతో కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పింది. సర్వే ఫ్యాక్టరీ ఒకటి 111 స్థానాలతో కూటమి అధికారంలోకి రావచ్చు అని చెప్పింది. సో ఈ రకంగా తెలుగుదేశం పార్టీ ఈ సర్వే, ఈ ఎగ్జిట్ పోల్స్ని ఎక్కువగా బిలీవ్ చేస్తూ వస్తుంది. వేరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని కూడా కొన్ని సర్వే ఏజెన్సీస్ చెప్పాయి. సో ఎవరు గెలుస్తుందని చెప్పిన సర్వే ఏజెన్సీస్ ఏదైతే చెప్పాయో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పిన ఏజెన్సీస్ని వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు, వైసీపీ గెలుస్తుందని చెప్పిన ఏజెన్సీస్ని వీళ్ళు బిలీవ్ చేస్తున్నారు. సో నేను ముందు నుంచి చెప్తున్నట్టుగానే ఎగ్జిట్ పోల్స్ తర్వాత క్లారిటీ రావడం కంటే కన్ఫ్యూజన్ మరింత పెరుగుతుంది. ఎందుకంటే మేము గెలుస్తామని చెప్పి నమ్ముతున్న వాళ్ళకు ఈ ఎగ్జిట్ పోల్స్ కనపడతాయి. ఇగో వీటిని చూపించి ఈ ఎగ్జిట్ పోల్ చెప్పింది, గతంలో కూడా ఇలా చెప్పింది కాబట్టి మేము గెలుస్తామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు వైపులా కూడా అటువంటి అవకాశం ఉంది. రెండు వైపులా కూడా నాయకులు పార్టీలు అలా చెప్పుకోవడానికి సంబంధించిన అవకాశాన్ని చాలా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చాయి, చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఇచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 158 అసెంబ్లీ స్థానాలు రావచ్చు అంటూ ఒక సర్వే చెప్పింది. సో దానికి ఎంతవరకు బిలీవబిలిటీ ఉందంటే కొన్ని సర్వేలు 90 స్థానాలతో వైసీపీ అధికారంలోకి రావచ్చు అని చెప్తున్నారు. సో ఇంత వేరియేషన్ ఉంటుందా? ప్రజలు ఈ స్థాయిలో డిఫరెంట్గా ఆలోచించే పరిస్థితి ఉంటుందా? ఒక సర్వే ఏజెన్సీ చేసిన సర్వేకి ఇంకో సర్వే ఏజెన్సీ చేసిన సర్వేకి ఈ స్థాయి వేరియేషన్ ఉంటుందంటే డెఫినెట్గా నో. సో ఎక్కడో సర్వే ఏజెన్సీస్ మిస్ అవుతున్నాయి ప్రజల పల్స్ని అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చెప్తూ వస్తున్నమాట, centre for politics and poll స్ట్రాటజీకి సంబంధించిన పోల్ స్టడీకి సంబంధించిన ఏజెన్సీ 95 నుంచి 105 స్థానాలతో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. జన్మత్ 95 నుంచి 103 స్థానాలతో వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. సో అలాగే రేస్ కూడా 122 స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీ అధికారంలోకి రావచ్చని చెప్పింది. చాణక్య ఎగ్జిట్ పోల్ కూడా 110 నుంచి 120 స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చని చెప్పింది. రేస్ ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 122 స్థానాలతో వైసీపీ అధికారంలోకి రావచ్చని చెప్పింది. ఇదేంటి వ్రాప్ స్ట్రాటజీస్ అంట, నేను ఇంతకుముందు గుర్తు చేసింది ఇదే. 158 సీట్లు వైసీపీ గెలుస్తుంది, 4 కూటమి గెలుస్తుంది, 13 చోట్ల టఫ్ కంటెస్ట్ ఉంది అని చెప్పింది. సో ఇవన్నిటికి సంబంధించి వేరియేషన్స్ చూస్తే ఈవెన్ వైసీపీ గెలుస్తుందని చెప్తున్న సర్వేలు చెప్తున్న నంబర్కి ఒక ఏజెన్సీ చెప్పిన నంబర్కి ఇంకో ఏజెన్సీ చెప్పిన నంబర్కి ఈ స్థాయిలో వేరియేషన్ ఉండడం అనేది క్రెడిబిలిటీని పడేస్తుంది. సేమ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి గెలుస్తాయి 90 స్థానాలతో టీడీపీ గెలుస్తుందని చెప్తున్న సర్వేలు, వేరే 160 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్తున్న సర్వేలు ఆ క్రెడిబిలిటీ పోయే పరిస్థితి ఉంటుంది. సో అలా ఏజెన్సీస్ ఇస్తూ ఉన్నాయి. సో బై అండ్ లార్జ్ నేను చెప్పదలుచుకుంది ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా పార్టీల వారీగా విడిపోయి పార్టీల కోసం చేసిన ఎగ్జిట్ పోల్గా కనపడ్డాయి. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కాస్త బిలీవబిలిటీ ఉన్న ఎగ్జిట్ పోల్, కాస్త నమ్మకం ఉన్న ఎగ్జిట్ పోల్. ఇప్పటివరకు రాజమౌళి గారిలాగా, రాజమౌళి గారు ఎలా ఇప్పటివరకు ఫ్లాప్ సినిమా తీయలేదో ఆరా మస్తాన్ కూడా ఇప్పటివరకు ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎక్కడా ఫ్లాప్ అవ్వలేదు, ఎక్కడా తప్పు చెప్పలేదు. ఆయన చెప్పిన ప్రిడిక్షన్ ఆల్మోస్ట్ దగ్గరగా వచ్చింది. సో అలాంటి ఆరా మస్తాన్కి తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు, ఆయన చెప్పిన దాన్ని నమ్ముతున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఫలితాలకు సంబంధించి మాట్లాడుకుంటున్న సందర్భంలో రాజకీయ పార్టీలు కూడా మస్తాన్ ఏం చెప్పాడు, మస్తాన్ ఏం చెప్పాడు అంటూ మాట్లాడుకోవడం చూస్తూ ఉంటారు. మాలాంటి వాళ్ళు కూడా ఫోన్ చేసి మస్తాన్ ఏం చెప్పాడు సార్ అని అడుగుతూ ఉండడం కూడా చాలా సందర్భాల్లో మేము ఎక్స్పీరియన్స్ చేసాం. సో ఇప్పుడు ఆరా మస్తాన్ ఏం చెప్తాడు అనే దానిపైన ఆసక్తి ఉన్న నేపథ్యంలో మస్తాన్ చెప్తున్న దాని ప్రకారం, ఆరా మస్తాన్ చెప్తున్న దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయాన్ని చెప్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్గా ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుంది అంటూ మస్తాన్ చెప్తున్నారు. సో మస్తాన్కు సంబంధించి గడిచిన 16 ఏళ్లుగా ఉన్న క్రెడిబిలిటీ కారణంగా వైసీపీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంది అని న్యూట్రల్స్ భావించడానికి సంబంధించి, న్యూట్రల్స్ ఒక ఒపీనియన్కి రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. వేరే పార్టీలు గెలుస్తాయంటూ ఆ పార్టీలు గెలుస్తాయని కొన్ని, ఈ పార్టీ గెలుస్తుందని కొంత చెప్పిన వాళ్ళని పక్కన పెడితే పార్టీల కోసం చేస్తున్న సర్వేలు కానీ లేకపోతే ఇంకేదో సర్వేలు కానీ వాటిని చూడొచ్చేమో. కానీ మస్తాన్కి సంబంధించిన ఇష్యూలో గతంలో ఆయన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి రాబోతుంది 100 పైగా స్థానాలతో అని చెప్పాడు. 150 స్థానాలతో వైసీపీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ఎన్నికల సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దుబ్బాకలో కేవలం 1000-1200 ఓట్లతో బీజేపీ ఉప ఎన్నికలో గెలిచే పరిస్థితుల్లో అప్పుడు అందరూ కూడా టీఆర్ఎస్ గ్యారంటీగా గెలుస్తుంది అనుకుంటున్న వాతావరణంలో కూడా కేవలం 1200 1000 ఓట్లతో గెలుస్తున్న ఫలితాన్ని కూడా పర్ఫెక్ట్గా, యాక్యురేట్గా మస్తాన్ చెప్పి ఆ రోజు బీజేపీ గెలవబోతుందని చెప్పారు. ఈవెన్ మునుగోడు ఎలక్షన్స్ సంబంధించి కూడా తను చెప్పిన ప్రిడిక్షన్ చూసాం. అలాగే హుజూరాబాద్ ఎలక్షన్ సంబంధించి కూడా చెప్పింది చూసాం. సో ఆరా మస్తాన్ ఇప్పుడు మోస్ట్ క్రెడిబుల్ ఎగ్జిట్ పోల్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆయన చెప్తున్న దాని ప్రకారం 94 నుంచి 104 స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అని చెప్తున్నారు. సో 94 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తున్నారు. సేమ్ టైం 71 నుంచి 81 స్థానాలతో కూటమి చాలా బలమైన అపోజిషన్గా ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. గోదావరి జిల్లాల్లో చాలా పెద్ద డ్యామేజ్ కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేస్తుందని అందరూ భావించినప్పటికీ దాదాపు 45 నుంచి 50% సీట్లను గోదావరి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది అంటూ మస్తాన్ చెప్తున్నారు. ఓవరాల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటివి ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేశాయని చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మహిళా ఓటర్లో ఎక్కువ ఆదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడింది అని చెప్తున్నారు. వేరాజ్ పురుషుల్లో కూటమి వైపు ఎక్కువ మొగ్గు కనపడింది. పురుషులు ఏ స్థాయిలో అయితే కూటమి వైపు మొగ్గు చూపారో దానికంటే డబుల్ స్థాయిలో మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూడడం అనేది ఈ ఫలితానికి కారణమవుతుందని చెప్తున్నారు. సో ఆరా మస్తాన్ గడిచిన ఎన్నికల్లో చెప్పింది నిజం కావటం, తెలుగు రాష్ట్రాలకు సంబంధించి గతంలో చాలా చేసిన predictions, post polls, exit polls perfect అవడంతో ఇప్పుడు న్యూట్రల్స్గా ఉన్న వాళ్ళు, పర్టికులర్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది నమ్మే సర్వేగా ఆరా మస్తాన్కి సంబంధించిన పోస్ట్ పోల్ సర్వే కనపడుతుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటూ ఇంకా చాలా ఏజెన్సీస్ చెప్పినప్పటికీ మస్తాన్ చెప్పిన దాన్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన ఫలితం ఉంటుంది అనే దానిపైన ప్రజలు, న్యూట్రల్స్ కూడా ఒక అంచనాకు వస్తున్నారు. సో రాజకీయ పార్టీలకు సంబంధించి కూడా aaraa mastan సర్వేకి సంబంధించిన క్రెడిబిలిటీ ఎక్కువ కనపడుతుంది. సో ఫలితం కూడా ఆల్మోస్ట్ ఈ దిశగానే ఉంటుంది లాంటి వార్తలు వస్తున్నాయి. అయితే ఈ రోజు ఉదయం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన నాయకులతో మాట్లాడుతూ సర్వేలు ఏం చెప్పినా, ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పినా అస్సలు పట్టించుకోకండి, కంఫర్టబుల్గా థంపింగ్ మెజారిటీతో మళ్ళీ మనం అధికారంలోకి రాబోతున్నాం అని చెప్తున్నారు. సో ఆయన చెప్తున్న దాని ప్రకారం ఇంతకుముందు చెప్పారు 151 దాటుతున్నాం అని చెప్పారు. సో 151 దాటుతామనే కాన్ఫిడెన్స్ అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. సేమ్ టైం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం బయటకు వచ్చేప్పటివరకు ఎక్కడ చెప్పినప్పటికీ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల్లో ఇదే స్థాయిలో ధీమా కూడా కనపడుతోంది. సో ఈ ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా లేదా సరిగ్గా మరొక 72 గంటలు మనం వెయిట్ చేస్తే తేలిపోబోతోంది.